నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సునీత వస్త్రధార ఇవాళ గ్రాండ్గా లాంచ్ అయిందండి.
దగ్గరగా
మన సునీత గారు, మీకు నా శుభాకాంక్షలు.
Thank you అండి. Thank you.
అలాగే మా సబ్స్క్రైబర్లు అందరి నుంచి కూడా మీకు శుభాకాంక్షలు.
Thank you. Thank you so much అందరికీ. అలాగే ఇప్పుడు వరకు సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కళ్ళకి నా నమస్కారం.
ఇక్కడ మనకి వివేకానంద నగర్ కాలనీ కూకట్పల్లిలో చాలా గ్రాండ్గా లాంచ్ అయిందండి. అసలు ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఇవన్నీ కూడా ఒకసారి మేడం అడిగి మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మాధవ్ గారు, ఆవిడ గార్డెనింగ్ని చాలా బాగా ఇష్టపడతారు.
హలో అండి.
మీ యూట్యూబ్ ఛానల్ నేమ్ కూడా చెప్పండి.
ఉల్లాసంగా ఉత్సాహంగా విత్ మాధవి.
ఉల్లాసంగా ఉత్సాహంగా
With Madhavi.
With Madhavi. With Madhavi.
with Madhavi. So తన గార్డెనింగ్ చాలా బాగా ఇష్టపడతారట. త్వరలో వారి గార్డెన్ కూడా మనం షూట్ చేసి మీ అందరికీ అందిస్తాను, మీరు కూడా చూడొచ్చండి.
సంపత్ వచ్చాడు. మీకు పరిచయమా?
లేదు లేదు.
గార్డెనింగే చేస్తాడు.
ఆయన కూడా గార్డెన్ మా అందరికి సీనియర్ ఈయన.
అవునా? ఓ హాయ్ హాయ్.
గార్డెనర్స్ అందరికీ ఇన్స్పిరేషన్.
అవునవునవును.
అచ్చా, హాయ్ మా.
అయ్యో, బాగా పాడైపోయావు సంపత్.
అంటే గార్డెనింగ్ ఇష్టపడే వాళ్ళందరికీ ఈ అబ్బాయి తెలిసే ఉంటారండి.
మాకు మార్గదర్శి.
సో ఓ
సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ గార్డెన్ అంతమందిని మళ్ళీ గార్డెనింగ్ చేసేటట్టు ప్రోత్సహిస్తున్నాడు.
జాబ్ చేస్తూ తెలుసు కదా nagasree diaries.
గ్రేట్ అమ్మా, చాలా గ్రేట్ నిజంగా.
బాగా వీక్ అయిపోయావు.
ఎందుకంటే అందరూ ఉద్యోగాల్లో పడి కొట్టుకుపోకుండా నీకనే ఒక ఇష్టాన్ని నువ్వు చక్కగా అది ఒక కెరియర్గా మలుచుకుని నువ్వు ముందుకెళ్తున్నావు.
వాళ్ళ చిన్న పాప కోసం పంట పండించడం మొదలు పెట్టాడు.
వావ్, గ్రేట్ కదా.
తీసుకురావాల్సిందే స్కూల్‌కెళ్ళింది.
అవును, లక్కీ అది.
బాగా వీక్ అయిపోయావు సంపత్.
సో వీళ్ళంతా గార్డెనింగ్ వాళ్ళు గార్డెనింగ్లోకి వెళ్ళిపోతున్నారండి.
బాగా
మనం మేము వస్త్రం కదా, మా వాళ్ళందరూ ఎదురు చూస్తారు మీ నుంచి
డీవియేట్ అవ్వద్దు అసలు చూసి.
అయ్యో
ఆన్సర్ కావాలి. ఆ డ్రెస్సెస్ మనం ఎంత నుంచి ఎలాగా ఏమేం వెరైటీస్ ఉన్నాయి?
స్టార్టింగ్ రేంజ్ వచ్చి టాప్స్ ఉన్నాయండి, 500 నుంచే ఉన్నాయి. జీన్స్ పైన టాప్స్ కానివ్వండి, ఏదైనా అంటే ప్రైస్ చూసుకుని కంపారిజన్ కాకుండా క్లాత్ చూసి చెప్పమని చెప్తా నేను మన దగ్గరికి వచ్చేటప్పుడు.
వెరైటీ. అవునవునవును అవును
సో యూజువల్గా అందరి దగ్గర ఉండేయే కదా అని అనొచ్చేమో, అందరి దగ్గర ఉండేయనండి బట్ట, కానీ క్వాలిటీ ఉంటుంది చూసారా.
అవును
అందరి దగ్గర అన్నీ దొరకచ్చు, కానీ క్వాలిటీ ఉన్నాయి కొన్ని చోట్లే ఉంటాయి, అందులో మనదొకటి.
అవును. ఎందుకంటే మీరు క్వాలిటీ ఎంత బాగా మెయింటైన్ చేస్తారు అనేది మేము బ్రాస్ ఐటెంలో చూసాను. అక్కడ అణు అణువు కూడా మీ యొక్క ఇష్టము అలాగే వాటి యొక్క క్వాలిటీ అనేది మనకి కనిపిస్తూ వచ్చిందండి.
అవునండి.
ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ స్టోర్లో మనకి అన్నీ కూడా మంచి మంచి క్వాలిటీస్ తోటి మనకు అందించారండి.
అంటే ఇటు
ఆ డ్రెస్ అయితే చాలా బాగుంది మేడం, చాలా బాగుంది కదా.
thank you అండి. అదే ఎవరిని డిసప్పాయింట్ షోరూమ్కి వచ్చారంటే ఇటు జీన్స్లు వేసే పిల్లల దగ్గర నుంచి మన ఏజ్ వరకు కాదండి, ఇంకా పెద్దవాళ్ళ వరకు ఎవరిని డిసప్పాయింట్ చేసే పని లేకుండా అందరికీ తగినట్టు ఉంటాయి మంచి క్వాలిటీలో.
మా ఏజ్ వరకు పెద్దవాళ్ళు కూడా.
ట్రెండీగా పార్టీ వేర్లు కానివ్వండి, ఏదైనా అంటే మనం డైరెక్ట్గా
మొడాల్ సిల్క్ కూడా డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి.
ఇవి దుపట్టాస్ అండి, అజ్రక్ ప్రింట్ ప్యూర్.
దుప్పటాస్, ఓకే, ప్యూర్ వచ్చింది.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఏదైనా మన దగ్గర ప్యూర్ మెయింటైన్ చేస్తున్నాం.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అచ్చా
సో ఇట్లా ట్రెండీగా ఏది అన్ని అకార్డింగ్ టు సిచ్యువేషన్ మన దగ్గర అన్నీ దొరుకుతాయి.
అచ్చా, వా, ఇది ఎంత బాగుందో.
ఇట్లా.
నేను డ్రెస్సెస్ మీకు పర్సనల్గా నేను ఒకసారి చూపిస్తానండి. మేడం ఏంటంటే పాపం చాలా ఇంకా చాలామంది వచ్చారు, గెస్ట్లు రిసీవ్ చేసుకోవాలి కాబట్టి. సునీతాస్ వస్త్రధార వివేకానంద నగర్ కాలనీలో చాలా గ్రాండ్గా లాంచ్ అయిందండి. మీరు ఇంకా పర్చేజ్ చేయాలనుకునేవారు మన సబ్స్క్రైబర్లు ఎవరిలో ఉన్నా కూడా మీరు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. క్వాలిటీకి పెద్దపీట వేస్తూ క్వాంటిటీ పెంచుతూ మన ముందుకు వచ్చారు సునీత గారు. నిజంగా క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇక మీకు డ్రెస్సెస్ కావాలనుకునేవారు ఇది ఒక స్టోర్ని మీ లిస్ట్లో కూడా పెట్టుకోవచ్చు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ, ఆన్లైన్ ఇవన్నీ ఉంటాయి. అమెరికాలో అక్కడక్కడ ఉన్న మన సబ్స్క్రైబర్లు కూడా మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. నేను స్టోర్ నెంబర్స్ అన్నీ కూడా నేను ఇస్తాను. మీరు మీ గెస్టులు రిసీవ్ చేసుకోవడంలో మీరు బిజీ అయిపోండి.
అయ్యో పర్లేదు పర్లేదు.
నేను కొన్ని డ్రెస్సెస్ను కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
ఉంటాను.
మన మంచి సబ్స్క్రైబర్ అండి, కాకినాడలో ఉంటారు.
అయ్యో!
అన్నీ నేను ఏది వేసుకున్నానో కూడా చక్కగా చెప్పేస్తున్నారు ఆవిడ, అంటే అంత బాగా ఫాలో అవుతున్నారు.
ఆ! మరి రెగ్యులర్ మా పిల్లలు గోల పెడతారు. పెట్టావా మళ్ళీ? నాగశ్రీ, నాగశ్రీ అని చెప్తూ ఉంటారనమాట.
ఏమో ఎప్పుడొకప్పుడు మీకు షాపింగ్కి పనిచేస్తుంది కదండి మేడం.
అదే. చాలా information మీరు ఇన్ఫర్మేషన్ నేను చాలా ఉపయోగించుకున్నాను.
Thank you so much అండి.
తను కవర్ చేసిన స్టోర్స్ చాలా ఉపయోగించుకున్నాను.
అసలు మామూలుగా నా అందరూ అది.
చీరలు కొనుక్కోవడానికి చక్కగా.
చీరలే కాదు, మిగిలిన కూడా.
అవును అవును.
నైట్ వేర్ అది కూడా నేను వెళ్ళాను దిల్సుఖ్ నగర్.
కంగ్రాట్స్. ఇలా అంచెలంచెలుగా ఎదుగుతూ అన్ని ఏరియాల్లో బ్రాంచులకు వచ్చేసేయాలి మీరు.
Thank you thank you thank you thank you so much. అయ్యో thank you so much. మీరు అన్ని ఏరియాలకు వచ్చి కవర్ చేయాలి.
వచ్చేస్తా, వస్తా. నేను కొంచెం వయసు పెరిగినా కూడా వచ్చేసి చేసేస్తూ ఉంటా.
అసలు ఎవరన్నారు వయసు పెరుగుతుందని?
దాస్తున్నాం, దాచుతున్నాం.
ఒక్క పిక్చర్ రండి.
దగ్గరికి రండి.
అయ్యో సారీ.
Thank you. భార్య
భర్త భర్త భర్త
భర్త గారిని వాళ్ళు
సార్ రాలే.
సార్ దూరం అయితేనే వస్తారు, దగ్గర అయితే రారు.
తీసుకురాలేదు అందాం అనుకున్నా. సునీత్ గారు వాళ్ళ హస్బెండ్ కూడా ఉంటారు రండి అని అందాం అనుకున్నా. మళ్ళీ మొత్తం లేడీస్ ఉంటాం కదా, కొంచెం మోమాట పడతారులే అని ఊరుకున్నా.
అదే అదే
అందుకే ఇక్కడ దాకా వస్తూ
భార్య భర్తలంట.
అదే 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 బాబా సంఘం.
ఉంటారు కాబట్టి భార్య భర్త.
అదే బాబా సంఘం. ఓకే, బాబా సంఘం.
మేము కేరళలో ఉన్నప్పుడు అలా అనుకునేవాళ్ళం, బాబా సంఘం.
చాలా బాగుంది పూజ అది.
మీ చీర బాగుంది ముందు.
అదే అనబోతున్నా, అది చెప్పలేక వెంటనే చెప్పాను అనుకున్నాను.
అదే ఓపెనింగ్ కొత్త చీర,
కదా, ఇది మన
చాలా
నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా.
చాలా బాగుంది.
రండి రండి.
నమస్తే.
నేనెవరో అనుకున్నా. Thank you అండి, thank you. Bhagyashree కూడా ఇప్పుడు సెలబ్రిటీ లిస్ట్లోకి వచ్చేసింది.
అసలు మొన్న నేను వీళ్ళ షాప్ వీడియో తీయటానికి వెళ్ళాను కదా, అప్పుడు
దేవుడా.
అది కాదు, 1,00,000 మంది సబ్స్క్రైబర్లు తీసుకొచ్చామంటే సెలబ్రిటీకి లెక్క మరి, అంతే.
చందానగర్ది. ఆబ్వియస్లీ
ఇంకొకటి ఏంటంటే భాగ్యశ్రీ స్పెషల్ ఏంటో తెలుసా, ఆ అమ్మాయి శతమానంలో ఎవరిని తీసుకొచ్చి ఫస్ట్ ప్రమోషన్ చేయిస్తే వాళ్ళు సెలబ్రిటీలు అయిపోతారు.
అయిపోతారు అది.
ఇప్పుడు కొత్తగా ఉన్న వాళ్ళు కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నమాట, నాతో ప్రయాణం నేను కూడా గోల్డెన్ హ్యాండ్ అండి నిజంగా కూడా.
అవును, గోల్డెన్ హ్యాండ్ అనమాట భాగ్యశ్రీది. గోల్డెన్ హ్యాండ్ భాగ్యశ్రీ.
ఇప్పుడు మీరైనా నేనైనా మనందరినీ కూడా సెర్చ్ చేసి పట్టుకునేది, మిగతా షాప్లో వాళ్ళు ఎవరు అంతలాగా చేయలేదు.
అవును,
ప్రతి వాళ్ళని కూడా సెర్చ్ చేసి మా భాగ్యశ్రీ పట్టుకుని మమ్మల్ని అందరినీ సెలబ్రిటీలు చేసింది.
లాంచ్ చేస్తుంది. ఆహా, రాఘవేంద్రరావు గారు కనుక కొత్త కొత్త వాళ్ళని లాంచ్ చేస్తారు, కొత్త కొత్త వాళ్ళని లాంచ్.
ఇప్పుడు ఇంకోటి వాళ్ళ మార్నింగ్ కూడా చెప్పాను, మనం రాజమండ్రిలో ఒక అమ్మాయితో చేసాం. ఆ అమ్మాయి అప్పటిదాకా మామూలు ఊరికే చిన్న, ఇప్పుడు సెలబ్రిటీ అయిపోయింది.
అవును,
కొత్త స్టోర్లు అన్నిటికీ కూడా ఓపెనింగ్ వెళ్ళిపోతుంది.
ఏమో నా హ్యాండ్ అలా ఉన్నట్టుంది, ఒక 4 సార్లు పట్టుకోండి.
హ్యాండ్ అలాంటిది. ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే మీరు సెలబ్రిటీ అవ్వాలనుకుంటే భాగ్యశ్రీని పట్టుకోండి, భాగ్యశ్రీని పట్టుకోండి.
అవ్వాలంటే భాగ్యశ్రీ
ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఇవాళ మేము అందరం కూడా ఇంత గుర్తింపు తెచ్చుకుంటూ, అంటే మా ఛానల్ ద్వారా మేము గుర్తింపు తెచ్చుకున్నాము, కాకపోతే మమ్మల్ని ఇంకా మార్కెటింగ్ తీసుకొచ్చి మమ్మల్ని ఇంకా బయటకు వెలుగులోకి తీసుకొచ్చింది మాత్రం ఈ పిల్లే.
Thank you so much అండి.
మనస్ఫూర్తిగా చెప్పాము, బ్లెస్సింగ్స్ నీకు.
కొత్త కొత్త వాళ్ళని లాంచ్ చేస్తూ ఉండు ఉండు బాబా.
వద్దమ్మా మమ్మల్ని మళ్ళీ మళ్ళీ పిలువు.
సునీత వస్త్రధార మరి గ్రాండ్గా లాంచ్ అయింది కదండి. నేను మా అమ్మాయికి కోడలికి పర్చేజ్ చేస్తాను. మీరు కూడా చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇటు తీసుకురమ్మా. కలర్స్ బాగున్నాయండి. మా కోడలికేమో డార్క్ కలర్స్ బాగా ఇష్టపడుతూ ఉంటుంది. ఇవి డార్క్ కలర్స్లో మనకు వర్క్ తోటి వచ్చాయి, కొంచెం పార్టీ వేరుగా. ఇవి ఎంతెంత ఉన్నాయేమో ఒకసారి చూడు.
39 3995.
3995లో ఉన్నాయి. మనకు ప్యూర్ వస్తుందండి. మనకి దుప్పటా కూడా చాలా బాగుంది కదా. దుప్పటా ఒకసారి ఓపెన్ చేయమ్మా. వేరే వేరే డ్రెస్సెస్ మీద కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. టాప్ కూడా ఒకసారి చూపించు. కలర్ బాగుంది. నేను ఏంటంటే కొంచెం పిల్లలిద్దరికీ పార్టీ వేర్ ఇలా ప్యూర్లో కొందామని అనుకుంటున్నాను.
చున్నీ ఒకసారి, చున్నీ ఒకసారి.
మీరు కావాలని అనుకుంటే ఇక్కడ డైలీ వేర్ నుంచి మొదలు పెడితే పార్టీ వేర్ వరకు కూడా ఉన్నాయండి. మీరు వీడియో కాల్ చేసుకుని చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. అన్ని సైజులు దొరుకుతాయి కదమ్మా. కలర్ బాగుంది, మంచిగా ఉంది. నాకు ఆరెంజ్ కలర్ కూడా ఒకసారి చూపించు. కొంచెం డార్క్ కలర్ ఇష్టపడుతుంది మా కోడలు, సో అలా తీసుకుంటున్నా. అమ్మాయికి లైట్ కలర్ అది కూడా చూపిస్తాను. ఇది కూడా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి క్రేప్ ఫ్యాబ్రిక్లా వచ్చిందండి. వర్క్ కూడా ఫ్రంట్ అంతా చాలా మంచి బాగా వచ్చింది. జర్దోసి వర్క్ స్టైల్లో చేస్తారు. అంటే పార్టీ వేర్ ఇవన్నీ కూడా. మళ్ళీ మనకు అన్ని సైజులు దొరుకుతాయి. చాలా బాగుంది కదా, మంచి కనకాంబరం కలర్ చాలా బాగుంది. ఆరెంజ్ కూడా కాదండి, కొద్దిగా కనకాంబరం కలర్లా వస్తుంది. ఇక డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. ఇది ఒకటి అనుకున్నా. నెక్స్ట్ గ్రీన్ కూడా ఒకసారి చూపించు. తర్వాత నాకు ఇంకొక రెండు లైట్ కలర్స్ కూడా తీయమ్మా. మా అమ్మాయి టేస్ట్ అంతానేమో లైట్ కలర్స్, మా కోడలి టేస్ట్ అంతా డార్క్ కలర్స్. సో అందుకోసమని ముందు కోడలికి ఇంపార్టెన్స్ ఇచ్చేసి డార్క్ కలర్ చూసేస్తున్నాను. అది కూడా దుప్పటా చూపించమ్మా. ఇవన్నీ ఏంటంటే మనకి 25 నుంచి స్టార్ట్ అయ్యి 35, 39 ఆ రేంజ్ వరకు ఉంటాయి పార్టీ వేర్. మీకు ఇంకా అంటే ఇవాళే ఓపెనింగ్ కాబట్టి మనం అన్నీ చూడలేకపోతున్నాం. ఇంకా కావాలనుకునేవారు కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయించండి. ఇది ఇలా పట్టుకోమా. బాగుంది కదా, బాగా ఇచ్చారు. గ్రీన్కి ఇది బాగుంటుంది అనిపిస్తుంది.
చాలా బాగుంది మేడం.
ఇది తీసుకుంటా, చాలా బాగుంది. ఎందుకంటే ఇది ఎల్లో ఇచ్చారు, వర్క్ కూడా ఇక్కడ బాగా ఇచ్చారు, కలర్ కాంబినేషన్ బాగుందండి. ఇంకా ఇలాంటివి కావాలన్నా కూడా మీరు ఇక్కడ ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. నాకు రెండు లైట్ కలర్స్ కూడా చూపించమ్మా. లైట్ కలర్లో ఇది కూడా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి కొంచెం లెనిన్ ఫ్యాబ్రిక్లా వచ్చిందండి, లెనిన్ సిల్క్లా వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. దుప్పటా ప్లెయిన్ వస్తుందేమో కదా, బాగుంది దుప్పటా.
ప్యూర్ షిఫాన్ ఫ్యాబ్రిక్లో మనకి దుప్పటా వస్తుందండి. ఇంకొక రెండు లైట్ కలర్స్ చూపిస్తే అందులో సెలెక్ట్ చేస్తాను. మీరు ఇలా ఓపెన్ చేయండి. మీరు ఇంకా ఇలాంటివి కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను అడ్రస్ అలాగే వీరికి సంబంధించిన ఫోన్ నెంబర్స్, వాట్సాప్ నెంబర్ అన్నీ కూడా ఇస్తాను. ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది బాగుంది. కొంచెం ఫ్యాబ్రిక్ వచ్చి మా అమ్మాయికి ఇలాంటివి బాగా నచ్చుతాయండి. కొంచెం హై నెక్, కాలర్ నెక్, ఆఫీస్కి వెళ్ళేలాగా కావాలంటూ ఉంటుంది. బాగుంది, స్టైల్ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా ఒకసారి ఇట్లా, ఓ దుప్పటా బాగుంది కదా దీనికి. ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్లో దుప్పటా వచ్చిందండి. డ్రెస్ కూడా మంచి మల్ కాటన్ లాగా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇందులో కూడా మనకి అన్ని సైజులు దొరుకుతాయా ఈ వెరైటీలో? ఈ వెరైటీలో మనకి అన్ని ఇది ఏ సైజు ఉంది? ఇది ఎల్ సైజు. అచ్చా, XXL వరకు కూడా దొరుకుతుంది. సో ఇలా లైట్ కావాలంటే లైట్ మీరు ఆర్డర్ పెట్టి, నాకు ఇది బాగుంది, ఇది పక్కన పెడతాను. కోడలికి కూతురికి షాపింగ్ అయిపోయిందండి. ఇంకా మీకోసం చూపించడం అంటే ఈరోజే ఓపెనింగ్ కాబట్టి నేను అన్నీ చూపించలేను. ఇక్కడ అన్నీ కూడా పార్టీ వేరు ఉంటాయి. మీరు రావాలంటే డైరెక్ట్ ఇక్కడ స్టోర్కి వచ్చి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సునీతాస్ వస్త్రధార, వివేకానంద నగర్ కాలనీ, కూకట్పల్లి. సో మరి మీకు కలెక్షన్ నచ్చితే కనుక వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త స్టోర్, కొత్త కలెక్షన్. సో మీకు నచ్చితే ఒకసారి మీరు విజిట్ చేసి మీ కమెంట్ కూడా మాకు చాలా అవసరం. మీరు కమెంట్ బాక్స్లోకి రండి, మీ అభిప్రాయాన్ని నిరభ్యంతరంగా తెలియజేయండి. ఆ కమెంట్కి నేను ఆన్సర్ ఇస్తాను. ఓకేనా? Thank you so much.